ఒక బీటీ జరిగిపోతుంది నేనేం చేస్తానో నాకే తెలియదు మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను సార్ మీరు ఇప్పుడు మంచిలు తాగారు నోరు ఎక్క డిస్మిస్ చేస్తాను సార్ ఊరికి ఆవేశపడకండి సార్ క్రాంతి చేసిన పనికి మన డిపార్ట్మెంట్ సారీ సార్ మన డిపార్ట్మెంట్ అంతా గర్వించాల్సిన విషయం బాంబులు తయారు చేసే మొత్తాన్ని పట్టుకోవాలి మన డిపార్ట్మెంట్ అంతా మన డిపార్ట్మెంట్ అంతా ఇప్పటి ప్రయత్నిస్తాం కానీ ఈ రోజు క్రాంతి ఆ ముఠానే స్మాష్ చేశాడంటే మన డిపార్ట్ మన డిపార్ట్మెంట్ అంతా శభాషణాల్సింది పోయి నువ్వే కూడా సబ్ ఇన్స్పెక్టర్ ఆర్ఎస్ ప్రసాద్ కోడ్ నంబర్ ఫోర్ ఫైవ్ ఫోర్ సిక్స్ సెవెన్ నైన్ డివిజన్ నెంబర్ త్రీ సార్ సార్ ఇంకా మీరు ఏమైనా చెప్పేది ఉందా లేక నన్ను వెళ్ళమంటారా వెళ్ళవయ్యా వెళ్ళు కంగ్రాచులేషన్స్ టు యూ మిస్టర్ కాంతి ఎందుకు నా డ్యూటీ నేను చేసేందుకే బతకాలి అని ఇవుతూ కొట్టింది కాకపోతే దీని ముగింపు ఇది అని అది ఎన్నడూ అనుకోలేదు అదే కదా లేని పుల్లాగా తన ఇష్టం వచ్చిన పద్ధతిలో నేరస్తుంటాడు సార్ మీరు అండి డే టుమారేలోగా డెడ్ బాడీని చేసేస్తాను ఇదిగో అదే వద్దంటున్నాను సంపడం పెద్ద ఇదైన విషయం ఏం కాదు కాకపోతే ఇప్పుడు నేను ఈ చేపని ఎలా చంపాను అది చాలా ఇదిగా ఆడుకుంటున్నప్పుడు దాని ఆటను నేను చాలా ఇదైపోయి చూస్తూ అది చాలా ఇదిగా ఉన్నప్పుడు చూసి చంపాను అది పద్ధతి అంటే వాడిని కొంతకాలం పాటు అలాగే చెలరేగనిచ్చి ఆ తర్వాత అదును చూసి దెబ్బ కొట్టాలంటారు అంతేనా అది మళ్ళీ నేను చెప్పాలా చూడు కేదా ఇన్స్పెక్టరు వాణ్ణి నువ్వు చాలా ఇదిగా కనిపెడుతూ ఎప్పటికప్పుడు వాడి సంగతి ఇది అని నాకు విషయాలు తెలియబరుస్తూ ఉండాలి నీ సొమ్ము తింటున్న వాడిని ఎవరిని చూసుకుంటా కదా నిజానికి నేను మీ పట్ల ఎంతో భక్తితో బిసుతో నమ్మకం మరీ అంత ఇదైపోకు వెళ్ళిరా

ఈ లోకంలో నాకు నా చెల్లెలు తప్ప మరి బరువు లేరు ఓకే ఫ్రెండ్స్ ఉంటాను సార్ లక్ మై బాయ్ థ్యాంక్ యూ గురు అన్నయ్య రేపు మా ప్రోగ్రామ్ తప్పకుండా రావాలి వస్తానమ్మా నువ్వు అలాగే చెప్తావు తర్వాత రాలేకపోయిన సార్ చూడమ్మా ఈసారి తప్పకుండా వస్తాను అవతల అంకుల్ అంటే మన కోసం వెయిట్ చేస్తారు పెడదామా వాళ్ళు వస్తే అబ్బాయి కాదాని ఏమైనా తెలిసిందా లేదండి ఏమిటి వాళ్ళకి రావటం లేదా లేదండి ఏమిటయ్యా అవునడానికి కాదన్నట్టు కాదనడానికి అవునన్నట్టు రమ్మనడానికి పొమ్మన్నట్టు పొమ్మనడానికి రమ్మన్నట్టు యాక్షన్ చేస్తాం అయినా మాట యాక్షన్ పెట్టి ఏమిటయ్యా నాకు ఒళ్ళు మండినంటే ఏంది ఇప్పుడు టార్గెట్ గా పెట్టుకొని రైఫుల్ షూటింగ్ ప్రాక్టీస్ చేస్తానని చెప్తుంది ఏమండి మీరు ఒక పెద్ద రిటైర్ పోలీస్ ఆఫీసర్ మీ దగ్గర రైఫుల్ ఉంటుంది ప్రాక్టీస్ చేసుకోవడానికి నా పడే కావాల్సి వచ్చిందా లేకపోతే మాట గుడి యాక్ షూటింగ్ చేస్తావే ఎన్ని చెప్పిన పద్ధతి మానవే ట్రై చేస్తానండి అదే మాట ఏం చేయమంటారండి నాకు పుట్టుకొచ్చి వచ్చింది చిన్నప్పుడు పాలు అక్కర్లేదు అని చెయ్యి ఊపేవాడినట వాళ్ళు పట్టుకొచ్చి నోట్లో పెట్టేవారట ఇక పెద్ద దిగిన తర్వాత నువ్వేనా మహాత్ముడు వాడి జీవిత చరిత్ర అవసరం ఉంటారు ఎప్పుడూ చక్కటి వాతావరణం ప్రతి నిమిషం రెస్ట్ మీ ఆంటీ చేతో చక్కటి వంట వీటన్నిటితో నేను ఆర్జించగానే ఉన్నా కాకపోతే అప్పుడప్పుడు ఈ నర్సింగ్ అడమలగా మనసుకు చికాకి ఏర్పట్టు ఉంటుంది అందుకు ఆ ఎస్ అవుతున్నాను ఏ వెరీ గుడ్ వెరీ గుడ్ ఆంటీయా వీరి కోసం ట్రాఫిక్ టిక్సెస్ రెడీ చేయడానికి వంట రూమ్ లో సతమతం అవుతూ ఉంటుంది వచ్చి ఇప్పుడు నీకు తెలుసు బాబు ఈయన భాషలో ఇలా ఇలాంటి అదే చెప్తున్నాను ఇలా చేశామంటే నీ పురో టాప్ చుట్టూగా పెట్టుకుని మైసూర్ చుట్టూ వద్దండి బా ఇలా చంపుతున్నారయ్యా కాకపోతే రోజు కాలేజీకి ఏమో దోహించి వెళ్ళడం కష్టం కదా అదే హాస్టల్ అయితే శ్రమ లేకుండా చదువుకుంటుందని ఏం కష్టమయ్యాడు కొన్ని సాయంత్రంలో నేనే తీసుకున్నా అయిన వాళ్ళ మేముండగా అమ్మాయిని హాస్టల్లో ఉంచడం నాకేం నచ్చలేదు బాబు అదేంటండి హాస్టల్లో ఉన్నా అన్నయ్యతో కలిసి వచ్చి వారాన్ని సరిపడా తిని తినేసిపోతుందాగా ఆ ఇదివా బాబు ఇదివా అమ్మాయి నే చెప్తున్నాను సరిగా వినిపించుకోండి వారం వారం ఎలాగో వచ్చి ఈ తిన్నంతా మీరు బాగా బొక్కలు చేసి నన్ను ముందు